VTV ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఇవాళ నేను చేపల పులుసు, నెల్లూరు చేపల పులుసు తయారు చేయబోతున్నాను. ఒక అరకిలో చేపలు తీసుకొని వాటిని బాగా కడిగి పెట్టేసుకొని ఇలా మంచి పీసెస్ తీసుకొని కావలసినంత పసుపు, కావలసినంత ఉప్పు అండ్ రుచికి తగినంత కారము, కొంచెం ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అనుకోండి. వాటన్నిటినీ వేసి బాగా ప్రతి ముక్కకు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా అన్ని పీసెస్కి బాగా ఈ మిశ్రమం అంతా మంచిగా పట్టాలి. అందరికీ తెలుసు అనుకుంటాను, నెల్లూరు చేపల పులుసు అంటే చాలా ఫేమస్. సో దీంట్లో కొంచెం ఒక హాఫ్ కిలో అంటే హాఫ్ కిలో చేపలకి ఒక హాఫ్ నిమ్మకాయ పడుతుందండి. కొంచెం నిమ్మకాయ రసం పిండేసుకొని అది కూడా బాగా ఈ ముక్కలకు పట్టేలాగా కలుపుకోవాలి. కలిపి పెట్టిన మిశ్రమాన్ని పక్కకు పెట్టుకొని ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకొని ఆ ఉల్లిపాయను కట్ చేసుకొని ఉల్లిపాయ పేస్ట్ చేసుకోవాలన్నమాట. మిక్సీలో పట్టుకొని దాన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు బాండీ పెట్టుకొని బాండీలో ఒక 4 లేదా 5 ఎండుమిరపకాయలు, ధనియాలు కొంచెం వేగిన తర్వాత ఆ మిశ్రమాన్ని పక్కన మిక్సీ పట్టి పెట్టేసేసుకొని కొంచెం ఒక చేపల పులుసు కదండి, ఆయిల్ బాగానే పడుతుంది. ఒక 3-4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకొని అందులో కొంచెం ఆవాలు వేసుకొని ఒక పెద్ద సైజు ఉల్లిపాయ కట్ చేసుకొని పెట్టుకోవాలి చిన్న చిన్న ముక్కలుగా. వాటిని ఆయిల్ మరిగాక వేసి అవి కొంచెం మరుగుతూ ఉండగా, అవి కొంచెం ఫ్రై అవుతూ ఉండగా ఆల్రెడీ మనం ఆనియన్ పేస్ట్ పట్టి పెట్టుకున్నాం కదండి, ఆ ఆనియన్ పేస్ట్ని ఇందులో వేసి బాగా కలపాలి. కొంచెం అది మనము ఇది కొంచెం డీప్ ఫ్రై అయితేనే ఎప్పుడైనా అండి ఉల్లిపాయలు మనం చికెన్లో కానీ మటన్లో కానీ నాన్ వెజ్లో ఉల్లిపాయని కొంచెం మరిగించుకోవాలి. కొంచెం అంటే గోల్డ్ కలర్లోకి వచ్చేలాగా, అప్పుడే అది తీపి రాకుండా ఘాటు వస్తుంది. సో వాటితో పాటు కరివేపాకు, మరింత కరివేపాకు, ఒక 2-3 పచ్చిమిరపకాయలు చీలికలుగా చేసి వేసేసేసుకోవటమే. దానితో పాటు అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈ మిశ్రమం అంతా బాగా కలిసి కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం మనము ఆల్రెడీ చేపలకు ఉప్పు వేసి కలిపి పెట్టుకున్నాం కదండి. సో దాన్ని బట్టి మనము ఇందులో కొంచెము సాల్ట్ కూడా వేసుకున్నాము అంటే ఇప్పుడు మనం చేసుకునే మిశ్రమం పులుసు. సో దీంట్లో కొంచెము ఉప్పు, పసుపు, కారము, మన రుచికి తగ్గట్టు కారము. ఆల్రెడీ మనము ఎండుమిరపకాయలు వేసాము, పీసెస్లో కారం వేసాము. సో దాన్ని చూసుకొని మీరు కారం వేసుకోండి. సో ఇదంతా బాగా కలుపుకొని ఇప్పుడు ఆల్రెడీ మనము పట్టి పెట్టుకున్నాం కదండి మిరపకాయల ఆ పౌడర్ని వేసి కలుపుకోవాలి. దాన్ని బాగా కలుపుకొని ఒక కొంచెం పెద్ద, ఇప్పుడు మనం హాఫ్ కిలో లాగా తీసుకున్నాం కదండి చేపలు, దానికి ఒక చిన్న సైజు టమోటాని ఆల్రెడీ నేను ప్యూరీ చేసి పెట్టుకున్నాను, దాన్ని వేసాను. ఇప్పుడు ఇది కూడా బాగా కలుపుకున్న తర్వాత మనం చేపల పులుసుకు చింతపండు నానబెట్టుకోవాలి ముందుగా. ఒక 70 to 100 grams చింతపండు పులుసు నేను ఆల్రెడీ నానబెట్టుకొని పక్కకు తీసి పెట్టుకున్న, ప్యూరీ చేసి పెట్టుకున్నాను దాన్ని. ఇప్పుడు దాన్ని కలుపుతున్నాము మనం ఇందులో వేసి బాండీలో. కొంచెం చేపల పులుసుకు చింతపండు కొంచెం ఎక్కువగానే పడుతుంది. మామూలుగా నెల్లూరు చేపల పులుసు అంటే ఫేమస్. మనము ఇందులో మామిడికాయ కూడా వేస్తాము. నాకు ఇవాళ మామిడికాయ అందుబాటులో లేదు, అందుకనేసి నేను వేయలేదు. కానీ మీరు మామిడికాయ వేసుకొని చేసుకుంటే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ చింతపండు పులుసునంతా మంచిగా కలిపిన తర్వాత కొంచెం వాటర్, ఒక గ్లాస్ వాటర్ వేసేసుకున్నాం అనుకోండి. కొంచెం ఒక గ్లాసు వాటర్ వేసేసుకొని ఇది కొంచెము ఆ వాటర్ వేడయ్యాక, మరగనవసరం లేదు, ఎందుకంటే చేపలు అన్నవి ఎప్పుడైనా పులుసులో మరగాలి. సో మనం నీళ్లు వేసుకున్న తర్వాత కొంచెం ఆ నీళ్ళు ఆ వాటర్ వేడైన తర్వాత ఏవైతే మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్నామో చేప ముక్కలు, ఆ చేప ముక్కల్ని ఆ చింతపండు పులుసులో వేసేసుకున్నాం అనుకోండి, సరిపోతుంది.
ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, చేపలు చేసుకునేటప్పుడు మనం యూస్ చేసే మూకిడి ఉంటుంది చూడండి, అది కొంచెం వెడల్పుగా ఉంటే చేపలన్నవి ఇరగకుండా కరెక్ట్ పులుసులో మునుగుతాయన్నమాట. ఎప్పుడు చేపలని గరిటె పెట్టి కలపకూడదు. చేప చాలా సెన్సిటివ్ ఉంటుంది కదండి, మనం గరిటె పెట్టి కలిపామనుకోండి చికెన్లు అవి కలిపినట్లు అదే ఆ ముక్కంతా అందులోనే విరిగిపోతుంది. చూడండి, ఇదిగో ఇప్పుడు నేను ఎలా కలుపుతున్నానో అలా జస్ట్. నేను ఇప్పుడు ఆ గరిటె కూడా ఎందుకు పెట్టానంటే అండి, మీకు ఆ స్ట్రక్చర్ ఎలా వస్తుందో చేప పులుసులో మునిగి అంత ఉడికిన తర్వాత చూపించటానికని పెట్టాను. అసలు గరిటె పెట్టనే పెట్టొద్దు ఎప్పుడైనా సరే చేపల పులుసులో. మీకు ఆ స్ట్రక్చర్ చూపించటం కోసం అని పెట్టాను. నేను ఎంతసేపు ఉన్నా ఇందాక నేను చూపించాను చూడండి, అలా కలపాలే తప్పించి గరిటెను పెట్టి అటు ఇటు తిప్పితేనే పులుసు పడుతుంది ముక్కలకి అలాంటిది ఏమీ ఉండదు. చూడండి, బాగా మనం వేసిన నూనె పైకి తేలేదాకా ఉంచాలి. చూడండి, ఎంతో రుచికరమైన చేపల పులుసు రెడీ. దీనిని అన్నంలో వేసుకొని కలుపుకొని తింటే చాలా చాలా రుచిగా ఉంటుంది. చూడండి, వీటీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. అప్పుడు మీ నెక్స్ట్ వచ్చే నోటిఫికేషన్స్ మీకు అందుబాటులోకి వస్తాయి. సో అందరికీ వీటీవీని షేర్ చేయండి. చూడండి, ఎంతో రుచికరమైన చేపల పులుసు రెడీ.